Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తెలుగులో మేషరాశి నుండి మీనరాశి వరకు గోచర ఫలితాలు సంపూర్ణంగా వివరిస్తున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మేషరాశికి చాలా శుభకరమైన స్థానంలో శుభగ్రహం ఉండడం వల్ల ఈరోజు తేజస్వంతంగా ఉంటారు. ప్రేమ, అనురాగం, కూడబుట్టిన వాళ్ళతో తత్సమ సంబంధాలు, అలాగే వాళ్ళతో చిరునవ్వుతో పలకరించడం, స్నేహితులతో కలుసుకోవడం, దూర ప్రాంతానికి వెళ్ళి సంతోషంగా ఉండడం, అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. కానీ కొద్దిగా ఆర్థిక స్థితిలో సంపద విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విమర్శనల్ని ఎదుర్కొనే అవకాశం ఈరోజు ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే శత్రువులు మనల్ని ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ప్రారంభించారు. అది మీరు కూడా గుర్తించుకోండి. శత్రువులే లేకుండా ఉండడం చాలా మంచిది. ఒక ఐదు మంది స్నేహితులు మన చుట్టూ ఉండడం మనం శ్రేయస్కరాన్ని మనం కోరుకున్నట్లు మీరు భావిస్తారు. కానీ దాంట్లోనే మనకి ఇబ్బందులు కలిగించే వాళ్ళు కూడా ఉంటారని మీరు ప్రత్యేకంగా ఇది ఈ రోజు నుంచి మొదలవ్వడం జరిగినది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే పనికి సంబంధించిన ఆలోచనలు మెరుగుపడతాయి. కొన్ని ఊహించిన అవకాశాలు లభిస్తాయి. రుణ సమస్యలు అదుపులోకి వస్తాయి. తండ్రి మార్గాల ద్వారా సహకారం ఉంటుంది. కొన్ని సమస్యలు మీరే స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని మార్పులు చేసుకుంటే మీ జీవితమే మార్పు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక పనుల్లో వేగవంతంగా ఉంటారు. అలాగే ఈరోజు వృషభ రాశి వారికి వీళ్ళకి మనసులో ఏదో తెలియని మానసిక ఒత్తిడి, కుటుంబపరమైన విషయాల్లో చురుకుదనంగా వాళ్ళతో ఎక్కువ సమయం గడపడానికి ప్రారంభిస్తారు. అలాగే కుటుంబ సంతోషాన్ని కోసం, వాళ్ళ అభిరుచుల కోసం ఈరోజు ప్రత్యేకమైన దినంగా పెట్టుకుంటారు. చాలా సంతోషకరమైన రోజు కదా. అలాగే శుభగ్రహం గురువు శుక్రులు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి చాలా ప్రశాంతంగా ఉండడం ఈరోజు విజయం కలిగించే రోజుగా కనిపిస్తున్నది. అలాగే పిల్లల గమనంలో మంచి మార్పులు ఉంటాయి. కొత్త వ్యక్తులతో పరిచయం అవుతారు. భవిష్యత్తు గురించి పొదుపు ఆలోచనలు మెరుగుపడతాయి. మీ తండ్రి గారి నుండి మీరు ఆస్తులు లభిస్తాయి. మీ చుట్టూ ఉన్న వారిని గురించి మీకు నిజమైన విషయాలు కొన్ని తెలుసుకుంటారు. స్నేహం ద్వారా సంతోషకరమైన వార్తలు వస్తాయి. దీర్ఘకాలిక కోరికలు నెరవేరుతాయి. అలసట మాయమయ్యే రోజు ఈరోజు చాలా అదృష్ట దినంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు మిథున రాశి వారికి ప్రత్యేకమైన అదృష్టం ప్రారంభమైనది. ఒక కుటుంబపరమైన విషయాల్లో కానీ, భార్యాభర్తల్లో విషయాల్లో కానీ, స్థిరాస్తుల విషయాలు కొనుగో కొనుగోలు చేసేటప్పుడు కానీ, డబ్బులు ఇచ్చే చోట కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మిగతా కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. విద్య, ఉద్యోగం అన్ని విషయాల్లో కలిసి వస్తాయి. మీరు మూలికల పనుల నుండి లాభాలు పొందుతారు. విద్య ఆసక్తి లేకపోవడం ఉండడం వల్ల ఇబ్బందుల్లో నెట్టబడతారు. మతపరమైన కార్యకలాపాల్లో వల్ల ఆటంకాలు ఉంటాయి. మీరు ఆలోచనలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. తోబుట్టువుల మద్దతు ఇస్తారు. వినోదం వల్ల వృధా ధనం వృధా అవడం జరుగుతుంది. ఈరోజు దయా గుణం కలిగిన వారుగా కలిసి వాళ్ళతో ప్రయాణం చేయగలుగుతారు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమంపై ఎక్కువగా ఆసక్తి చూపడం జరగబోతుంది. అలాగే సింహరాశి వారికి, ప్రత్యేకంగా సింహరాశి వారికి ఒక జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేక విషయాల్లో, మాటపరమైన విషయాల్లో కానీ జీవితపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. జన్మించి ప్రయోజనం గురించి ఆలోచిస్తారు. విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తి చూపుతారు. పిల్లలకు శుభవార్తలు అందుతాయి. పని నుండి వ్యతిరేకంగా తగ్గుతుంది. కొన్ని విషయాల్లో మీరే స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. చిన్న ప్రయాణం వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. ఈరోజు ఆదాయం మెరుగుపడే రోజుగా చెప్పబడుతుంది. అలాగే కన్యా రాశికి సంబంధించిన విషయాల్లో ఈరోజు కన్యా రాశికి సంబంధించింది వీళ్ళకి లగ్నంలో కుజుడు, ఏడో ఇంట్లో శని, ద్వితీయ స్థానంలో చంద్రుడు, శుభగ్రహాలు ఒక పక్క చాలా బలంగా ఉన్న ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ మానసిక ఒత్తిడి కానీ విమర్శలు కానీ చాలా బలంగా ఉంటుంది. వ్యాపారంలో వెన్నుపోటు ఇబ్బందులు అధికంగా ఉంటుంది. సంపద ఇచ్చిన చోట ధనం రుణం కలగకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనసులో కొత్త పరిశోధన ఆధారిత ఆలోచనలు ఉద్భవమవుతాయి. ప్రతి దానిలో ఓపిక పురోగతిని తెస్తుంది. మీ బాలల మరియు బలహీనతలను అర్థం చేసుకుంటారు. ఆఫీసులో పనిలో ఇతరులు ఆశించకపోవడం మంచిది. వ్యాపార బదిలీలో ఆలోచనలు మెరుగుపడుతుంది. తోబుట్టువులు గుర్చి ఆందోళన పెరుగుతుంది. ఈరోజు గందరగోళమైన మనస్తత్వం తొలగిపోతాయి. అలాగే తులారాశి వారికి, ప్రత్యేకించి తులారాశి వారికి ఈరోజు శుభకరమైన రోజు. మనసులో చంద్రుడు జన్మరాశిలో రావడం చాలా శ్రేయకరం. అలాగే పది, పదకొండు, పన్నెండు స్థానాల్లో శుభగ్రహాలు బలంగా ఉన్నాయి. పన్నెండవ రాశిలో ఉన్న అశుభ అంటే శుభగ్రహమే కానీ ఆయన వ్యతిరేకంగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటాయి. విపరీత ధన నష్టాన్ని అయిన వారికి చాలా కష్టాల్లో ఉంటారు. మానసిక ఒత్తిడి కలిగిస్తుంది. రుణ బాధ కానీ ఆరోగ్య బాధ విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబం గురించి చింతలు కనిపించి మాయమవుతాయి. విమర్శాత్మక చర్చలు తగ్గించుకోండి. పాత సమస్యలు సుష్టమైన ఫలితాన్ని పొందుతారు. వ్యక్తిగత విషయాలు పంచుకోవడం మీ స్నేహితులతో మంచిది. ప్రతి విషయంలో వివేకం ఉండడం మంచిది. కార్యాలయంలో ఆందోళన పెరగడం జరగవచ్చు. ఆనందానికి పెరిగిన రోజుగా ఉంటుంది. ఈరోజు ఒక మంచి రోజుగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి వారికి, ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారికి చాలా అదృష్టం కలిగిన రోజుగా ఉన్న గురు అష్టమంలో నుండి శుక్రుడు కూడా అష్టమంలో రాశిలోకి రావడం కొంచెం కొన్ని విషయాల్లో ప్రమాదకరం అని కూడా చెప్పచ్చు. ఇక్కడ ఎంత సంతోషంగా ఉన్నామో, ఎంత ఆనందంగా మన జీవితాన్ని గడిపామో, గతంలో కానీ చాలా బలంగా ఉన్నారు.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాయి. చేతికి అందినది మనం ఇంటి వరకు కూడా రాకుండా ఇబ్బందులు పడుతున్నాం.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
ధనం నిలవడం లేదు, విపరీతమైన ఖర్చులు. ఇది ఈ వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు.
అప్పులు తీర్చుకోగలుగుతారు.
అందువల్ల ఎప్పుడైనా కానీ వృశ్చిక రాశి అనేది చాలా బలమైన రాశి.
కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు.
ఆ రాశికే ఇన్ని కష్టాలు అనేది రావడం ఇప్పుడే ప్రత్యేకత.
ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన.
అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉంటాం, ఆలోచనలు మార్చుకుంటాం.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
మీ కుటుంబంలో మీ హృదయపూర్వకమైన మాట్లాడుకుంటారు. వ్యాపారాభివృద్ధి అవకాశాలు లభించడానికి ప్రయత్నిస్తారు. కొత్త వస్తువులు కొనడానికి కోసం ఆనందాన్ని ఇస్తారు.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
ఇతర భాష వాళ్ళతో చాలా మమకారంగా ఉంటారు. ఈరోజు పనుల్లో సూక్ష్మ భేదాలు అర్థం చేసుకుంటారు. మీ మనసులో కొత్త సుష్టత మరియు విశ్వాసం ఎక్కువగా ఉంటుంది.
అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
అలాగే ధనుసు రాశి చాలా పవర్గా ఉంటుంది.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు.
ధనుసు రాశికి అనుకూలం చాలా బలంగా ఉన్నది.
ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన.
ఏది అనుకుంటే అది జరిగిపోతుంది.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తే. ఫైనాన్స్ కారకుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. అలాగే సప్తమ రాశ్యాధిపతి స్థానంలో గురువు ఉన్నాడు.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
అందువల్ల కొంచెం నష్టం, కొద్దిగా లాభం సరి సమానంగా ఉంటుంది. ఆర్థిక విషయంలో కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయండి.
అప్పులు తీర్చుకోగలుగుతారు.
మీ ప్రయత్నాల్లో అనుగుణంగా కొత్త ఉద్యోగాలు ఏర్పడతాయి.
కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
కుటుంబ సహకారం పెరుగుతుంది.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు.
వ్యాపారం కొన్ని మెలకువలు మీకు అర్థమవుతాయి.
ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన.
ప్రయాణాలు పురోగతిని తెస్తుంది. పరోక్ష పోటీల్లో మీరే గెలుస్తారు.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
వ్యవసాయ పనుల్లో మీరు సలహాలు లభిస్తుంది. ఈరోజు చింత తొలగిపోయే రోజు అంటారు.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
అందువల్ల భయపడాల్సిన అవసరం లేదు. మకర రాశి వారికి ప్రత్యేకంగా శుభగ్రహాల అనుగ్రహం చాలా బలంగా ఉన్నా కొంచెం నిరాశ కలిగించే విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అప్పులు తీర్చుకోగలుగుతారు.
ఏ విషయంలో తొందరపడకండి మరియు ఓపిక వ్యవహరించండి.
కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు.
కొన్ని ఊహించిన ఖర్చుల కారణంగా అప్పులు పెరుగుతాయి.
ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు.
ముఖ్యమైన నిర్ణయాల గురించి జాగ్రత్తగా ఆలోచించండి.
ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన.
ఇతరుల స్థానం వ్యర్థం విషయాలలో జాగ్రత్తగా ఉండండి.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
కార్యాలయంలో కానీ మీరు చేస్తున్న పనుల్లో కానీ కొంచెం బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
ఈరోజు మనకు మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
కొద్దిగా నష్టం జరిగినా దాని గురించి పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు. అలాగే కుంభరాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా తగ్గడం, ఇబ్బందికరమైన సన్నివేశాలలో శని కుజుడు కలయిక ఉండడం, అలాగే ఆరోగ్య స్థానం చాలా వరకు ఇబ్బందికరంగా ఉండడం చాలా బాధాకరం.
అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన.
అందువల్ల ఆరోగ్యం ఎంత ప్రయత్నించినా ఇబ్బందులు అనేది అధిక శాతం ఉంది.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వార ఫలాలుగా మీకు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను.
జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారికి ప్రత్యేకంగా ఇక్కడ మేషరాశికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి చంద్రుడు చాలా లాభస్థానంలో శతభిష నక్షత్రంలో ఈ వారమంతా చాలా బలంగా ఉండబోతున్నారు.
ఈరోజు మనకు మనసును కలించివేసే సన్నివేశాలు కొన్ని జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా దాన్ని మీరు పట్టించుకోకుండా వెళ్ళాలి.
అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది.
శత్రువులు కానీ మానసిక ఒత్తిడి ఇచ్చిన వారు కానీ పట్టించుకోకండి.
వివాహ కార్యక్రమాలు ప్రారంభిస్తారు.
ఈరోజు విద్య, ఉద్యోగం పైనే ఫోకస్ ఎక్కువ పెట్టండి.
ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది.
చాలా సంతోషకరంగా ఉండడానికి ఈరోజు స్నేహితులతో కలిసి ముందుకు వెళ్ళడం ప్రయత్నించండి.
విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారి ప్రత్యేకంగా.